వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి సాక్షి దినపత్రిక ఆదివారం అనుబంధం ఫన్ డే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం భయపెట్టడం, బెదిరింపు. మూడు నిలువు సువాసన గల ఒక ఆకుకూర, పుదీనా. ఒకటి నిలువు గర్వపు బిగువు, బెట్టు. ఏడు అడ్డం తిరగబడ్డ మర్మం రహస్యం, గుట్టు, తిరగేసి రాయాలి. రెండు నిలువు అధైర్యం, దిగులు. తొమ్మిది అడ్డం జిహ్వ సరిగా లేదు. జిహ్వ అనగా నాలుక, నాలుకలో నా లు వచ్చేసాయి, మిగిలిపోయినది క. పది నిలువు ఇల్లు కట్టడంలో వాడే కొయ్య, కలప. పదహారు అడ్డం తెర, పరద. పన్నెండు నిలువు ఒక నది, గోదావరి. ఇరవై అడ్డం అటు నుంచి వచ్చిన పక్షపాతం, వివక్ష, తిరగేసి రాయాలి. పదిహేడు నిలువు కాపు, రక్షణ. ఇరవై రెండు అడ్డం పెళ్ళి తిరగబడింది, పరిణయం. ఇరవై ఒకటి నిలువు చాలా ఎక్కువ, విపరీతం. ఇరవై తొమ్మిది అడ్డం ఇది పట్టడం అంటే కక్షతో ఏడిపించడం, భరతం. ముప్పై నిలువు చారు మరోలా, రసం. ఇరవై తొమ్మిది నిలువు బరువే మొదట్లో దీర్ఘం కోల్పోయింది. బరువు అనగా భారం, భాలో దీర్ఘం తీసేస్తే భరం. ముప్పై మూడు అడ్డం అపసవ్యమైన హడావిడి, సంరంభం, తిరగేసి రాయాలి. ఇరవై రెండు నిలువు తెలుగు మెషిన్, యంత్రం.
ఇరవై ఐదు అడ్డం పరిశుద్ధం పవిత్రం. ఇరవై ఆరు నిలువు చతురోక్తి విట్టు. ఇరవై ఎనిమిది అడ్డం తూలనాడు తిట్టు. పదిహేను నిలువు ఒక శృంగార నాయిక స్వాధీన పతిక. పంతొమ్మిది అడ్డం ఆత్మవిశ్వాసం తన పట్ల తనకున్న నమ్మకం ధీమా. ఎనిమిది అడ్డం ఆశీర్వాదం దీవెన. నాలుగు నిలువు తండ్రి జనకుడు. అలానే పన్నెండు అడ్డం దుఃఖం కష్టం అనగా గోడు. పదకొండు అడ్డం పన్నాగం కుట్ర. నాలుగు అడ్డం దీనితో సంచులను తయారు చేస్తున్నారు జనపనార. ఐదు నిలువు సుంకం కప్పం పన్ను. ఆరు నిలువు కాళిదాస మహాకవి విరచిత కావ్యం రఘువంశం. పదమూడు అడ్డం కోపపు వేగిరపాటు ఆవేశం. పద్నాలుగు నిలువు ప్రార్థన వేడుకోలు. పదమూడు నిలువు ముప్పై ఒకటి అడ్డంలోని సంఖ్య. ముప్పై ఒకటి అడ్డం షడ్రుచులలో ఒకటి. షడ్రుచులు అనగా ఆరు, కాబట్టి పదమూడు నిలువు ఆరు. పద్దెనిమిది అడ్డం కిందటి ఏడాది నిరుడు. ఇరవై మూడు అడ్డం వెల విలువ. ఇరవై మూడు నిలువు కౌరవుల మంత్రి విదురుడు. ఇరవై ఏడు అడ్డం ఇరవై మూడు అడ్డమే కానీ సరిగా లేదు. ఇరవై మూడు అడ్డం విలువ, దానికి ఇంకో పదం ఖరీదు. ఖరీదులో రీదు వచ్చేసాయి, మిగిలిపోయినది ఖ.
ముప్పై ఒకటి అడ్డం షడ్రుచులలో ఒకటి తిరగబడింది. వగరు, తిరగేసి రాయాలి. ఇరవై నాలుగు నిలువు ఇలా ఏడుస్తారట. వలవల. ముప్పై రెండు నిలువు ఆంజనేయుడి విష్ణుమూర్తి ఆయుధం. గద. ముప్పై నాలుగు అడ్డం విడుపు విమోచనం. విడుదల. ఇదండి ఇవాల్టి సాక్షి దినపత్రిక ఆదివారం అనుబంధం ఫన్ డే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించడంలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.